హలో, ఏరా పకీరయ్యా, నేను రా మీ గురువారిని. సరే, నేను చెప్పేది కొంచెం జాగ్రత్తగా విను. నీకు అప్పుడప్పుడు నేను చాలా మంచి విషయాలు చెప్తున్నాను. గురుగారు నాకు చెప్పవలసిన విషయాలు ఏమైనా ఉంటే చెప్పండి, మళ్ళీ మీరు అమెరికా వెళ్ళిపోతారు కదా అన్నావు నువ్వు, అవునా? నీకు చెప్పవలసిన విషయాలు అప్పుడప్పుడు నీకు చెప్తున్నాను, నువ్వు నోట్ చేసుకుంటున్నావు. ఇంకా కొన్ని ముఖ్యమైన విషయం నీకు ఒకటి చెప్పాలి ఈరోజు. మళ్ళీ నీకు చెప్పలేదు, మాకు తెలియదండి, మీరు గురుగారు అలా వెళ్ళిపోయారండి అంటావు. ముఖ్యమైన ఒక విషయం నీకు చెబుదామని ఈరోజు నేను ఫోన్ చేశాను రా. నీకు గతంలో చెప్పిన విషయాలన్నీ నువ్వు నోట్ చేసుకున్నావు, పాటించడానికి సిద్ధంగా ఉన్నావు కదా. మరి ముఖ్యమైన విషయం ఒకటి ఉంది, అది నీకు నేను చెప్పాలని ఫోన్ చేశాను. అర్థమైందా? నువ్వు జాగ్రత్తగా సమాజంలో సంఘంలో నువ్వు ముందుకు వెళ్తూ బ్రతుకుతూ ఉండాలి, ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకొని. ఇప్పుడు నీకు నేను చెప్పబోయే ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ విషయం చాలా ముఖ్యమైనటువంటిది. ఈ విషయం నీకు ముఖ్యమైన విషయం నీకు చెప్దామని ముఖ్యంగా నేను ఇప్పుడు ఫోన్ చేశాను అనమాట. అసలు ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, ఇక ముందు భవిష్యత్తులో నీకు నేను చెప్పవలసిన ముఖ్యమైన విషయాలు ఇంకేమీ లేవు అన్నటువంటి ముఖ్యమైన విషయం నీకు చెబుదామని నేను ఫోన్ చేశాను. అర్థమైందా? బాగా అర్థమైందా? ఇక ముందు భవిష్యత్తులో నీకు నేను చెప్పవలసిన ముఖ్యమైన విషయాలు ఏమీ లేవు అన్న ముఖ్యమైన విషయం నీకు చెబుదామని ఇప్పుడు నీకు నేను ఫోన్ చేశాను. ఇదే ముఖ్యమైన విషయం అన్నమాట. జాగ్రత్త, నోట్ చేసుకో, జాగ్రత్తగా ఉండు, ఎవరితో గొడవలు పడకో. అమెరికా మళ్ళీ నేను వచ్చేసరికి నువ్వు గొడవలు పడినప్పుడు నాకు కనపడకూడదు. అలా అయితే ఇంకా నేను నీకు చాలా విషయాలు నేను తెలుసుకున్నా ఏమన్నా ఉంటే అప్పుడు నీకు చెప్తా. నేను ఇప్పుడు నీకు చెప్పిన ముఖ్యమైన విషయం మాత్రం ఫాలో అవ్వు. గుర్తుంది కదా, నీకు నేను చెప్పవలసిన ముఖ్యమైన విషయాలు ఏమీ లేవు అన్నటువంటిదే ఇప్పుడు నీకు నేను చెప్పిన ముఖ్యమైన విషయం అనమాట. ఓకే, ఉంటానే, జాగ్రత్త జాగ్రత్త మరి.